N T R Neel Mahashivratri special. Young tiger N T R Prashant Neel కలయికలలో ఎప్పుడో ఏడాది క్రితం మొదలైన డ్రాగన్ చిత్రం షూటింగ్ విషయాలు కానీ, అందులో నటించే నటీనటుల వివరాలు కానీ ఇప్పటి వరకు అప్డేట్ రూపంలో మేకర్స్ ఇవ్వకుండా ఊరిస్తూ ఉన్నారు. కనీసం రిపబ్లిక్ డే నుండి సినిమా పోస్ట్ పోన్ అన్న విషయాన్ని కూడా క్లారిటీ ఇవ్వలేదు. మరి సంక్రాంతికి ఎన్టీఆర్ నిల్ అప్డేట్ ఉంటుందని ఆశపడి బాధపడిన ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మహాశివరాత్రి స్పెషల్గా ఏమైనా ఎన్టీఆర్ థర్టీ వన్ అప్డేట్ దొరుకుతుందేమో చూడాలి. ఈ నెల పదహైదున మహాశివరాత్రి. ఆ రోజు మేకర్స్ ఎన్టీఆర్ నిల్ అప్డేట్ ప్లాన్ చేస్తే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు ఉండవు. ప్రస్తుతం ఎన్టీఆర్ నిల్ సెట్స్లోకి మలయాళ స్టార్ హీరో టోవినో థామస్ ఎంటర్ అవ్వబోతున్నట్లు తెలుస్తోంది. బోర్డాన్లో జరగబోయే కీలక షెడ్యూల్తో టోవినో జాయిన్ అవుతాడని, ఎన్టీఆర్ టోవినో మధ్య కీలక సన్నివేశాలు, సీన్స్ని ప్రశాంత్ నీల్ బోర్డాన్ షెడ్యూల్లో చిత్రీకరిస్తున్నారని తెలుస్తోంది. ఈ చిత్రంలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ నటిస్తున్నారు. కీలక పాత్రలో బాలీవుడ్ స్టార్ అనిల్ కపూర్ కనిపిస్తున్నారని టాక్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.